నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్ట చేత పట్టుకొని ఇండియా నుంచి చాలా మంది గల్ఫ్ దేశాలకు వెళుతూ ఉంటారు. అలాగే అక్కడ దురదృష్టకరంగా అయితే మృతి చెందుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా కడప నగరానికి చెందిన ఒక వ్యక్తి బ్రతుకుదెరువు నిమిత్తం ఒమన్లోని మస్కట్కు వెళ్ళాడు. అక్కడ గుండెపోటుతో మృతి చెందాడు. అలాగే ఆయన యొక్క మృతి పైన ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. వివరాలేకి వెళితే కడప జిల్లా కడప నగరం బిస్మిల్లా నగర్కు చెందిన షేక్ మహమ్మద్ ఆనీష్ అన్సారీ ఉపాధి నిమిత్తం మస్కట్కు వెళ్ళాడు. అక్కడ గుండెపోటుతో మరణించాడు. మృతదేహాన్ని ఇండియాకు తెప్పించేందుకు సహాయం చేయాలని చెప్పి సోషల్ మీడియా ద్వారా ఒక వ్యక్తి మంత్రి నారా లోకేష్ గారిని కోరారు. స్పందించిన మంత్రి నారా లోకేష్ గారు జీవనోపాధి కోసం ఒమన్ దేశంలోని మస్కట్కు వెళ్లిన అన్సారీ మృతి చెందడం అత్యంత బాధాకరం. అలాగే వారిని స్వదేశానికి రప్పించేందుకు సాధ్యమైన ఏర్పాట్లు చేస్తాం, కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని చెప్పేసి నారా లోకేష్ గారు తెలియజేశారు. కాబట్టి ఒమన్ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మిమ్మల్ని నమ్ముకొని ఇండియాలో కుటుంబాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ ఆరోగ్యకరంగా క్షేమంగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.